AKSHARA TIMES TV news కి స్వాగతం. విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించిన గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం. గుంతకల్లు నియోజకవర్గం శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గుంతకల్లు పట్టణం సత్యం నారాయణపేట నందు నూతన విద్యుత్ ఉప కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కి అధికారులు మరియు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే నూతన విద్యుత్ ఉప కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ పట్టణంలోని కొన్ని ఏరియాలలో లో వోల్టేజ్ కారణంగా ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాన్ని స్థానిక నాయకులు మరియు అధికారులు తన దృష్టికి తీసుకువచ్చారని, ఈ సందర్భంగా దాదాపుగా 2 కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు 33 కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించామని ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం తెలియజేశారు. గతంలో 2014లోనే 33 కేవీ విద్యుత్ అమల్లోకి వచ్చిందని, కానీ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఎవరూ పట్టించుకున్న పాపాన పోలేదని కూడా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తెలియజేశారు. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ విద్యుత్ కేంద్రాన్ని ప్రారంభించామని తెలిపారు. ఆలూరు నియోజకవర్గం వదిలి గుంతకల్లు నియోజకవర్గంకి వచ్చినప్పుడు ప్రజలందరికీ తాను ఒకే మాట చెప్పానని, నేను కేవలం ఒక ఎమ్మెల్యేగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉండి మీ అందరికీ న్యాయం చేస్తానని చెప్పానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గుర్తు చేశారు. నేను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినా, ఒక్కసారి మంత్రిగా పనిచేసినా కూడా ఎక్కడ అహంకారంగా ఉండకుండా ప్రజలందరితో ఒక కుటుంబ సభ్యుడిగా కలిసే ఉంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు పట్టణ మరియు మండల కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 33 కేవీ విద్యుత్ స్టేషన్ నాతో ప్రారంభించడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే గత 2014లో మన ప్రభుత్వం వచ్చినప్పుడు నాణ్యమైన కరెంటు ఇవ్వాలి, లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నందువలన ఎంతోమంది రాత్రిపూట్ల కరెంటు లేక ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి. అలాంటప్పుడు ఇప్పుడు ఏడీ గారు చెప్పడం జరిగింది, గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే 33 కేవీ వచ్చింది, కానీ గత ప్రభుత్వంలో ఏనాడు కూడా ఈ కరెంటు గురించి పట్టించుకున్న దాఖలాలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు 2024 మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 33 కేవీ అనేది మన గుంటకల్లోనూ ఒకటి, అదేవిధంగా కొంగనపల్లిలో ఒకటి, ఓబుళాపురం ఒకటి, 3 సబ్ స్టేషన్లు తీసుకురావడం, నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని ప్రజలు శ్రేయస్సు కోసం, ప్రజల బాగోగు కోసం మన ప్రభుత్వం ఈరోజు ముందుకొచ్చి ప్రజల సమస్యలన్నీ తీర్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం.
ఈరోజు చెప్పాలంటే ఇక్కడున్న మన ఏరియాది సత్యనారాయణపేటకు సంబంధించింది కదా, సత్యనారాయణపేటకు సంబంధించిన 33 కేవీ దాదాపుగా 2 కోట్ల రూపాయలతో ఈరోజు ఇది నిర్మించడం జరిగింది. ఈ ఫీడర్ ఎక్కడికంటే టౌన్కి 11 కేవీ పిరమిడ్ టౌన్ ఫీడర్కి వస్తుంది. అదేవిధంగా మిలిటరీ కాలనీకి వస్తుంది, సంతోష్ నగర్కి వస్తుంది, చెన్నప్ప కొట్టాలకి వస్తుంది. ఇవి లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నందువలన ఎంతోమంది ఇబ్బందులు పడుతూ, ఇప్పుడే మా చెల్లెమ్మ, రెండో వార్డు సంబంధించి మా చెల్లెమ్మ కౌన్సిలర్ చెప్పడం జరిగింది, అన్న ఈ కరెంటు వల్ల మన వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా ఈరోజు కరెంటు, నాణ్యమైన కరెంటు ఇస్తున్నాము అనే దానికి ఇది అదృష్టం చేసుకున్నామని చెప్పడం కూడా చెల్లెమ్మ జరిగింది. కాబట్టి ఇలా మీరు కూడా అందరూ మాట్లాడడం జరిగింది. మాకు ఎమ్మెల్యే అన్న నాకు ఒక సొంత కుటుంబ సభ్యుడు, మా అన్న లాంటి వాడు, అన్ని విధంగా అభివృద్ధి చెందింది అని చెప్పడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా నాది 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 అనేది ఎంతో విర్రవీగి మొన్న ఎలక్షన్లో చూశారు. విర్రవీగి విర్రవీగితనంలో నాది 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 అనేది ఏది నీది కాదు, అది గుంతకల్లు ప్రజలదే అనేది నిరూపించుకున్నారు. అది.